Hello friends, call taxi rides అంటే ola, uber, rapido రైడ్స్ని బుక్ చేస్తున్నారా? ఆ డ్రైవర్ ఎంత చూపిస్తుంది అని అడిగి క్యాన్సిల్ చేసి డైరెక్ట్గా పే చేయండి అని చెప్తున్నప్పుడు మీరు ఆ రైడ్ని క్యాన్సిల్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు రైడ్ని బుక్ చేశాక మీకు ఆ పర్టికులర్ ట్రిప్కి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఒకవేళ డ్రైవర్ కనుక క్యాన్సిల్ చేసి డైరెక్ట్గా మనీ పే చేయమంటే అలా చేయకండి. అలా చేస్తే మీకు వచ్చే బెనిఫిట్స్ని మిస్ అవుతారు. ఆ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వన్, మీకు ప్రతి ట్రిప్కి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మరియు మెడికల్ ఎక్స్పెన్సెస్ కవర్ అవుతుంది. పొరపాటున రైడ్లో ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయితే మెడికల్ ఎక్స్పెన్సెస్కి claim చేసుకోవచ్చు. Next one, GPS tracking facility ఉంటుంది. అలాగే షేర్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీ జర్నీలో మీరు ఎక్కడ ఉన్నారు, డెస్టినేషన్కి ఎంత టైం పడుతుంది అని డీటెయిల్స్ తెలుస్తాయి. ఒకవేళ మీ ట్రిప్ని కనుక మీ రిలేటివ్స్కి షేర్ చేస్తే వాళ్ళు కూడా ట్రాక్ చేయొచ్చు. లేదా మీ రిలేటివ్స్కి మీరు ride బుక్ చేశారు అంటే మీరు కూడా వాళ్ళ లొకేషన్ని ట్రాక్ చేయడానికి వీలుంటుంది. Next one, safety. Driver details అన్నీ ఉంటాయి కాబట్టి ఒకవేళ మగవాళ్ళు వెళ్ళకుండా లేడీస్ మాత్రమే వెళ్ళాలి అనుకున్నప్పుడు భయం లేకుండా డెస్టినేషన్కి రీచ్ అవ్వచ్చు. ఏదైనా ఇంపార్టెంట్ థింగ్స్ ఆటోలో ఆర్ క్యాబ్లో మర్చిపోతే కస్టమర్ కేర్కి కాల్ చేసి వెంటనే రికవర్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో మీరు ride క్యాన్సిల్ చేసి వెళ్తే పైన చెప్పిన బెనిఫిట్స్ అన్నీ మిస్ అవుతారు. కాబట్టి ride క్యాన్సిల్ చేయకుండా వెళ్ళండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో డీటెయిల్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.